rangareddy జిల్లా yacharam మండల కేంద్రంలోని రైతు వేదికలో pmkisan సమ్మాన్ నిధి ఇరవై విడత ద్వారా ఇరవై వేల ఐదు వందల కోట్లు నిధుల కేటాయింపు కార్యక్రమంకు హాజరైన కేంద్ర మంత్రులు గంగాపురం కిషన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రైతు అకౌంట్లలో pmkisan నిధులను సమకూరుస్తున్న సందర్భంగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మన దేశం ఈ నాలుగవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదిగిందన్నారు. కిసాన్ సమ్మాన్ నిధి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పంట కోసం డబ్బులు వేయడం జరుగుతుందని తెలిపారు.
ఎంతసేపు వాళ్ళు వాళ్ళ చేతి కింద నీళ్లు తాగాలి, వాళ్ళకు జీరగు అనుకుంటా చేతులు కట్టుకొని కూర్చోవాలి. భారతదేశం ఎప్పుడు కూడా మా దగ్గరికి అప్పు కోసం రావాలి, భారతదేశం ఎప్పుడు కూడా మా దగ్గరికి రక్షణ సామాగ్రి కోసం రావాలి, భారతదేశం ఎప్పుడు కూడా మా దగ్గరికి మెడిసిన్స్ కోసం రావాలి, మందుల కోసం రావాలి. భారతదేశం ఎప్పుడు కూడా మా ముందు చేయి చాచి నిలబడాలని అనేక దేశాలు అనుకుంటున్నాయి. కానీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మేము చేయి చాచి అడగం బిడ్డ, అవసరమైతే మా భారతీయులు, మా ఋషులు, మా మహాపురుషులు, మా పెద్దలందరూ కూడా ఏ రకంగా ఎవరు ఏమడిగితే ప్రపంచానికి ఆ రకంగా భిక్ష పెంచినటువంటి దేశము ఇప్పుడు మేము మీకు భిక్ష పెడతాం తప్ప మేము భిక్ష అడగమనే విధంగా ఈరోజు మనం ఆలోచించగలుగుతా ఉన్నాం. ఈరోజు కరోనా ఏదైతే కనిపించని రోగం వచ్చినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఉచితంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మందు కనుగొనడమే కాదు, ఆ కరోనా కష్టకాలంలో మందు తయారు చేసి నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఒకసారి రెండు సార్లు ఉచితంగా ఇచ్చి దేశ ప్రజలు కాపాడిన ప్రాణాలు కాపాడినటువంటి ఘనత మన ప్రధానమంత్రి గారికి దక్కుతుంది. అంతేకాదు, మన దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది కాదు, సుమారు యాభై దేశాలకు పైగా పేద దేశాలకు మనం ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చి ఆ దేశ ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి ఘనత భారతదేశ ఘనత అని సందర్భంగా మనం చేస్తున్నాం. అమెరికా లాంటి దేశము ఏ ఒక్క దేశానికి ఒక్క మంది ఇవ్వలేదు. మనమే అమెరికా దేశం లాంటి అభివృద్ధి చెందిన దేశాన్ని కూడా మన తెలంగాణలో, మన హైదరాబాద్ లో తయారైనటువంటి కరోనా వ్యాక్సిన్ ను అమెరికా లాంటి దేశాలకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది.